మకర సంక్రాంతి సందర్భంగా అయ్యప్ప స్వామి స్వర్ణాభరణాలు ఏనుగు అంబారిపై ఊరేగింపు మహోత్సవం కార్యక్రమం ఈ నెల పద్నాలుగవ తేదీన నిర్వహిస్తున్నట్లు శ్రీ మణికంఠ అయ్యప్ప ఉత్సవ కమిటీ అధ్యక్షుడు సాహితీరావు గురుస్వామి తెలిపారు. సంగారెడ్డిలోని శ్రీ నవరత్నాలయ దేవస్థానంలో ఆదివారం విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ పద్నాలుగవ తేదీ ఉదయం పదకొండు గంటలకు సంజీవని హనుమాన్ మందిరం నుంచి ఏనుగు అంబారిపై స్వామివారి ఆభరణాల ఊరేగింపు ప్రారంభమవుతుందని చెప్పారు. ఊరేగింపులో వివిధ కళాకారుల వేషధారణలతో అయ్యప్ప స్వాముల ఆటపాటలతో నిర్వహిస్తామని పేర్కొన్నారు. సాయంత్రం ఆరు గంటలకు శ్రీ నవరత్నాలయంలోని అయ్యప్ప స్వామి దేవాలయానికి ఆభరణాలు చేరుకుంటాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో భక్తులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని అన్నారు. రాత్రి ఏడు గంటలకు అయ్యప్ప స్వామి ఆభరణాల అలంకరణ దర్శనం ఉంటుందని తెలిపారు. సమావేశంలో గౌరవ అధ్యక్షులు జయప్రకాష్, మోహన్ రావు, ప్రధాన కార్యదర్శి సత్యనారాయణ, కోశాధికారి విశ్వనాథరావు, సభ్యులు పరమేశ్వర్ గౌడ్, ధనరాజ్, వెంకట్, ఇతర అయ్యప్ప స్వాములు పాల్గొన్నారు.
స్వామి శరణమయ్యప్ప. రేపు జనవరి పద్నాలుగు తారీఖు బంగారు ఆభరణాల ఊరేగింపు కార్యక్రమం ఏనుగు అంబారిపై స్వామి వారి ఊరేగింపు ఉంటుంది స్వామి. ఈ కార్యక్రమం మన కరెంట్ ఆఫీస్ హనుమాన్ దేవాలయం నుండి పదకొండు గంటలకు మొదలై సాయంత్రం ఆరు గంటల వరకు ఇక్కడ దేవస్థానంకు చేరుకుంటుంది. ఇట్టి దిగ్విజయమైన మన ఆభరణాల ఊరేగింపు కార్యక్రమం ఈసారి అంగరంగ వైభవంగా జరుగుతుంది స్వామి. ఈ కార్యక్రమానికి మన ఇంతకుముందు మాలలేసిన స్వాములు వాళ్ళ ఫ్యామిలీతో అందరూ ఖచ్చితంగా రావాలని, ఎందుకంటే రథయాత్రలో కూడా వాళ్ళకి సంబంధించిన వాళ్ళు అందరూ వస్తారు. ఈ మన ఈ ఆభరణాల ప్రోగ్రాం ఏదైతే ఉందో మనకు సంబంధించి మాలలేసిన వాళ్ళు కూడా రా రాలేని పరిస్థితి ఉంది. వాళ్ళు కూడా ఖచ్చితంగా ప్రోగ్రాంలో పాల్గొని తన వంతు ఒక వన్ అవర్ ఫ్యామిలీతో వచ్చి అందరూ ఉంటే బాగుంటుంది, మనం కూడా ఐకమత్యంగా ఉన్నామని తెలుస్తుంది. ఇటువంటి కార్యక్రమం దిగ్విజయం అధిక సంఖ్యలో కూడా భక్తులు, అయ్యప్ప భక్తులే కాకుండా శ్రీ స్వాములు అందరూ పాల్గొనాలని, ఇట్టి కార్యక్రమం దిగ్విజయంగా చేయాలని, అదేవిధంగా ఈ నవరత్నాల దేవస్థానంలో గత నవంబర్ ఇరవయో తారీఖు నుండి ఈ జనవరి రేపటి వరకు అన్నదాన కార్యక్రమం కూడా దిగ్విజయంగా పూర్తయింది స్వామి. ఈ అన్నదాన కార్యక్రమం కార్యక్రమాన్ని కూడా సహకరించిన భక్తులకు కూడా నా యొక్క కృతాభివందనాలు. అలాగే మెయిన్ ప్రోగ్రాం ఏదైతుందో మన ఆభరణాల ఊరేగింపు ఊరేగింపు కార్యక్రమం సాయంత్రం అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఆరు గంటలకు ఇక్కడ స్వామివారికి శబరిమలలో ఏ విధంగా అయితే ఆభరణాల అలంకరణ జరుగుతుందో అదేవిధంగా ఇక్కడ జరుగుతుంది స్వామి. ఆ ఆభరణాల అలంకరణ అనంతరం జ్యోతి అక్కడ వెలుగుతుంది. ఆ జ్యోతి వెలిగినాక కూడా ఇక్కడ దర్శనం కూడా అందరికీ భక్తులకు కలుగుతుంది. ఇట్టి అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలి. మన ఇటువరకు ఇటువరకు ఇప్పుడు శబరిమల వెళ్ళొచ్చిన అయ్యప్ప భక్తులు కూడా అందరూ వారి వారి కుటుంబ కుటుంబాలతో పిల్ల పాపలతో అందరూ కూడా స్నేహితులతో కలిసి ఊరేగింపు కార్యక్రమంలో పాల్గొనాలని మరీ మరీ వేడుకుంటున్నాను స్వామి. స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.
సంగారెడ్డి పట్టణ ప్రజలకు మరియు అయ్యప్ప స్వాములకు, గురుస్వాములకు నవరత్నాల దేవాలయం నుంచి ఆహ్వానం పలుకుతున్నాము. ఆభరణాల ఊరేగింపు పద్నాలుగో తారీఖు ఒంటి గంటకు హనుమాన్ పదకొండు గంటలకు హనుమాన్ దేవాలయం నుంచి బయలుదేరి ఐదున్నర వరకు నవరత్న దేవాలయానికి వస్తుంది.
పదకొండు పదకొండు
ఇది ఆరో సంవత్సరము కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఇటువంటి మహత్తర కార్యమైన ఆభరణాల ఊరేగింపును తిలకించి దర్శించగలని మా యొక్క మనవి. ఇందులో ఏనుగు అంబారి వస్తుంది కాబట్టి తమరందరూ వచ్చి తిలకించి మా నవరత్నాల భక్తులకు విరించేయగలరని మా యొక్క మనవి.
ఏనుగు అంబారి.
స్వామి శరణమయ్యప్ప.